Vinayaka Chavithi వేడుకలు వచ్చాయంటే ఖైరతాబాద్ తర్వాత అందరినీ ఆకర్షించేది విశాఖే. ప్రతి ఏటా వినూత్నంగా ఉండేలా ఇక్కడ విగ్రహాలను ఏర్పాటు చేయడంలో ఆసక్తిని ప్రదర్శిస్తూ ఉంటారు నిర్వాహకులు. గత ఏడాది వరకు దేవతామూర్తి సైజ్ మండపం డెకరేషన్ల మీదే పోటీ ఉండేది. అయితే ఈసారి అందుకు భిన్నంగా గణపతిని అలంకరించే విధానంలోనూ డిఫరెంట్ ఆలోచనలకు పదును పెట్టారు. ఇందులో నుంచి రూపుదిద్దుకున్నదే బెల్లం గణపతి. గాజువాకలో 70 అడుగుల బెల్లం గణపతి అందరినీ ఆకర్షిస్తోంది. సుమారు 18 టన్నుల బెల్లంతో ఈ భారీ విగ్రహం రూపుదిద్దుకుంది. అయితే ఇలా బెల్లంతో విగ్రహం తయారు చేయడం రాష్ట్రంలో ఇదే తొలిసారి అంటున్నారు నిర్వాహకులు. విశాఖలోని బెల్లం గణపతికి సంబంధించిన పూర్తి వివరాలు అడిగి తెలుసుకుందాం. భక్తులు ఏం చెప్తున్నారు, భక్తుల తాకిడి ఏ విధంగా ఉంది, పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి చిరంజీవి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. చిరంజీవి.
మనసా స్మరామి
స్వాతి, ఇక విశాఖ ఆ భారీ గణనాథులకు పెట్టింది పేరు. ఈసారి కూడా అదే ఉత్సాహంతో 75 అడుగుల భారీ గణనాథుని ఏర్పాటు చేయడం జరిగింది. అది కూడా కేవలం బెల్లం దిమ్మలతో సుమారు 18 నుంచి 20 టన్నులు బెల్లాన్ని ఉపయోగించి ఈ బెల్లాన్ని రాజస్థాన్ నుండి ఇక్కడ తీసుకొచ్చి అనకాపల్లికి చెందినటువంటి శిల్పి తన మొత్తం బృందంతో గత 2 నెలల నుంచి కూడా ఏర్పాటు చేస్తూ ఈ భారీ గణనాథుని ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం ప్రతిదీ కూడా బెల్లంతోనే ఈ విధంగా ఏర్పాటు చేయడం, అది కూడా 75 అడుగులు భారీ విగ్రహాన్ని తయారు చేశారు. దేశంలోనే ఇంతకుముందు ఎవరు కూడా ఈ విధంగా ఏర్పాటు చేయలేదు. ఇప్పటి వరకు కూడా మన ఎకో ఫ్రెండ్లీ మట్టితో మిగతా మెటీరియల్తో చేసినట్టుగా మనం చూస్తున్నాం. కానీ ఈసారి మాత్రం బెల్లం దిమ్మల్ని మనం చూస్తున్నాం. వాటిని చక్కగా అమర్చి ఇటువంటి భారీ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. మరి కాసేపట్లో పూర్తి స్థాయిలో పూజలు ప్రారంభమైన తర్వాత భక్తులకు సర్వదర్శనం అందించింది. గత ఏడాది కూడా ఇదే గాజువాక, ఇదే విశాఖలో మొత్తం 3 భారీ గణనాథులు వెలిశాయి. ఈసారి కూడా 2 గణనాథులు వెలవడం జరిగింది. దీనికి సంబంధించి మనం చూస్తున్నాం ఈ బెల్లాన్ని అంతటి కూడా రాజస్థాన్ నుంచి తీసుకువచ్చి మొత్తం ఎటువంటి అంటే కరిగిపోకుండా పూర్తిగా ప్లాస్టిక్ కవర్లని చుట్టి వీటన్నిటిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా 21 రోజుల పాటు పూజలు అందుకున్న తర్వాత ఘనంగా నిమజ్జన కార్యక్రమం కూడా చేయడానికి అన్ని ఏర్పాటు చేశారు. తర్వాత నిమజ్జన కార్యక్రమంలో ఏదైతే బెల్లాన్ని ఉందో ఈ బెల్లాన్ని భక్తులందరూ కూడా అందజేసేందుకు కూడా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి మరి కాసేపట్లో భక్తులు పూజలు అందుకునే విధంగా వచ్చే భారీగా తాకిడి ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి దానికి తగ్గట్టుగానే వాలంటీర్లు అన్నింటినీ ఏర్పాటు చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వారికి ప్రత్యేకంగా బారికేడ్లన్నీ ఏర్పాటు చేసుకున్నారు. ఇక గత ఏడాదితో పోలితే ఈ ఏడాది కూడా భక్తుల తాకిడి ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటికే స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు అదేవిధంగా వీళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. ఎందుకంటే 75 అడుగుల భారీ విగ్రహం, అది కూడా బెల్లంతో తయారు చేసింది. పూర్తి స్థాయిలో భద్రతలు అన్ని కూడా తీసుకుని ఈ విధంగా రూపొందించామని చెప్పేసి ఆ శిల్పి కూడా చెప్తున్నారు. మరి కాసేపట్లో తొలి పూజ అందుకునేందుకు అన్ని ఏర్పాట్లు మొదటి రోజు పూర్తి స్థాయిలో ఘనంగా హోమాలు పూజలన్నీ కూడా ఏర్పాటు చేసి భక్తులకు అందరికి కూడా సర్వదర్శనం కల్పించేలా అన్ని ఏర్పాట్లు చేసినట్టు కూడా కమిటీ సభ్యులు చెప్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఈసారి దేశంలోనే మొట్టమొదటిసారి మనకి ఈ విధంగా 75 అడుగుల బెల్లంతో, అది కూడా 18 టన్నులు బెల్లాన్ని ఉపయోగించి రాజస్థాన్ నుండి తీసుకొచ్చి అనకాపల్లికి చెందినటువంటి శిల్పి ఈ విధంగా అద్భుతమైనటువంటి భారీ లంబోదర్ని తయారు చేశారు. మరి కాసేపట్లో పూజలు మొదలవనున్నాయి. భక్తులు కూడా భారీగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. Swathi.
Right Chiranjeevi, thank you.